హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి కస్టర్డ్ పౌడర్తో ఐస్ క్రీమ్ అండి. వెనీలా కస్టర్డ్ పౌడర్ అనమాట. దీనికోసం నేను ఒక హాఫ్ లీటర్ పాలని బాగా మరగబెట్టుకుంటున్నానండి. బాగా చిక్కని పాలు తీసుకోండి. ఐస్ క్రీమ్కి చిక్కగా ఉంటేనే చాలా బాగుంటుంది. అవి స్టవ్ మీద పెట్టేసి అవి కొంచెం బాయిల్ అవుతూ ఉంటాయి. ఈలోపు మనము కస్టర్డ్ పౌడర్ని ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్తో 2 వేసుకొని గిన్నెలో కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వరకు ఇలాగ పౌడర్లో వేసి బాగా ఉండలు లేకుండా ఆ కస్టర్డ్ పౌడర్ అనేది బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉండలు అనేవి ఏమీ లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకొని పాలల్లో మనం పక్కన పెట్టేసుకొని మనం కొంచెం పాలు ఒక బాయిల్ పొంగు వచ్చిన తర్వాత ఇది అందులో కలుపుకోవాలండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒకసారి పాలు చూద్దాము, కాగినాయండి. ఇవి కొంచెం ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇది స్లోగా పెట్టేసుకొని మంట అనేది మనం ఆ కస్టర్డ్ పౌడర్ అనేది కలుపుకోవాలండి. లేదంటే మనకి హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం అది వేసుకునేటప్పుడే ఉండలు కట్టేస్తుంది. అందుకే మనం ఈ పాలు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసేటప్పుడు మనం మంట అనేది బాగా సిమ్లో పెట్టేసుకోవాలండి. హైలో అస్సలు పెట్టుకోకూడదు. అలాగే మందంగా ఉన్న గిన్నె మాత్రమే పెట్టుకోండి ఇది చేసుకునేటప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పాలు సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఇది మనం కలుపుకుందామండి. ఇది కలుపుకుంటూ గరిటెతో తిప్పుకోవాలండి. మనం అలా తిప్పుకుంటూ ఉండటం వల్ల మనకి అది ఉండలు కట్టకుండా అడుగంటకుండా ఉంటుందండి. ఇలాగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇది వెంటనే చిక్కబడిపోతుందండి. ఒక 5 to 10 minutes పడుతుంది, చిక్కగా అయిపోతుంది అనమాట. ఇది కొంచెం చూసారు, ఇప్పటికే కొంచెం థిక్నెస్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది ఇంకొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత మనం ఇందులోకి నేనైతే ఒక హాఫ్ లీటర్కి ఒక 100 గ్రామ్స్ వరకు అయితే పంచదార వేసుకున్నానండి. మీకు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. కొంచెం ఐస్ క్రీమ్కి షుగర్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. మనకి కూలింగ్ అయిన తర్వాత ఆ స్వీట్నెస్ అనేది తగ్గిపోతుంది. అందుకే మనం ముందుగానే ఎక్కువ వేసుకుంటే పాలల్లో ఇలాగా కరెక్ట్గా సరిపోతుందండి. నేనైతే హాఫ్ లీటర్కి 100 గ్రామ్స్ వరకు పంచదారని అయితే తీసుకొని అది కూడా వేసిన తర్వాత ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఇలాగా చిక్కగా అయిపోతుందండి. ఇలా చిక్కగా అయిన తర్వాత మనకి ఇలా ఉన్నప్పుడు దింపేసుకోవాలండి. దింపేసుకొని ఇది స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలండి. ఇలా ఇది చల్లారిన తర్వాత మనం దీన్ని ఇది ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనం ఇది ఒక వేరే బౌల్లో తీసుకొని ఆరబెట్టుకోండి. లేదంటే ఇలాగ కూడా స్టవ్ ఇలాగే గిన్నె పెట్టేసుకుని ఆరబెట్టిన తర్వాత ఇది బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేనైతే దీన్ని వేరే గిన్నెలో పెట్టుకొని ఇలాగా ఇదిగోండి చూసారా, ఆరిన తర్వాత ఇంత చిక్కగా అయిందనమాట. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను 1 అవర్ పాటు కూలింగ్ అయిన తర్వాత మళ్ళీ మిక్సీలో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకుంటున్నానండి. మీరు వెంటనే కావాలి అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, 1 అవర్ తొందరగా కూలింగ్ అవుతుంది. ఇలా కూలింగ్ అయిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది అనమాట, పేస్ట్ లాగా. ఇలాగ అయిన తర్వాత దీన్ని తీసి వెంటనే జార్లో వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఇది బాగా స్మూత్గా వస్తుంది. చూసారా, ఎందుకోండి బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఇలాగ ఒక ప్లాస్టిక్ కంటైనర్ ఒకటి తీసుకొని అందులోకి వేసుకోండి. ఇది ఇప్పుడు మనం 7 to 8 hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ బాక్స్ అనేది ఐస్ క్రీమ్ రెడీ అవుతుందన్నమాట. మీకు ఇష్టం ఉంటే కనుక ఇందులో ఇప్పుడు మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి ఇప్పుడే, లేదు అంటే మనం సర్వ్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను ఒక 7 to 8 hours అండి. మీరు ఈవినింగ్ టైంలో చేసుకునేటట్టుగా ఉంటే నైట్ పెట్టేసుకోండి, నైట్ అంతా. మార్నింగ్ అయితే మాత్రం ఒక 7 to 8 hours పెట్టుకుంటే ఈవినింగ్ తినడానికి పనికి వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు నేనైతే ఒక 7-8 గంటలు పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా రెడీ అయిపోయింది కదా ఐస్ క్రీమ్ అనేది. మనకి ఇది వెంటనే రాదు కాబట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి తర్వాత ఇలాగా మీ దగ్గర ఐస్ క్రీమ్ స్కూపీ ఉంటే దాంతో అయినా తీసుకోండి, ఈజీగా వస్తుంది. లేదంటే ఇలాగ గరిటె ఒకటి తీసుకొని ఇలాగా చిన్న చిన్న బౌల్స్లో వేసుకోండి. చక్కగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా తినేయండి. చిన్న పిల్లలు బాగా తినేస్తారు ఇష్టంగా. మీరు కూడా తప్పకుండా ఈ కస్టర్డ్ పౌడర్తో ఐస్ క్రీమ్ తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.